క్రీడో the school అనేది టీవీ సుబ్బమ్మ మనవరాలికి సంబంధించినది అని ఊరంతా తెలిసిందే. మేము పాఠశాల 2020లో స్థాపించాము. అప్పటి నుంచి ఏ యూనిట్ ఆఫ్ శ్రీలక్ష్మి స్కూల్ అని ఉంది. ఆయన ఎవరో స్కూల్ తీసుకుంది. 2024 సమాజం మాది, స్కూల్ పేరు మాది అని చెప్పడం జరిగింది. మాకు తెలిసి ఎక్కడ కూడా మేము స్కూల్ పేరు వాడుకోవద్దని లేదు. మా అమ్మగారు ఆ విద్యా సమాజం కేవలం ఎన్ఆర్పేట్ బ్రాంచ్ మాత్రమే లీజ్ చేశారు. ఎక్కడ కూడా మేము పేరు వాడుకోకూడదనే లేదు. సుబ్బమ్మ మనవరాలిగా శ్రీలక్ష్మి క్రీడా స్కూల్ పేరు వాడుకోవడానికి సర్వ హక్కులు ఉన్నాయి. మేము లక్ష్మీస్ క్రేడో అని పెట్టుకోలేదు. మేము శ్రీలక్ష్మి క్రేడో స్కూల్ మాత్రమే పెట్టుకున్నాము. చదువుకున్న వారికి అర్థమవుతుంది. రికగ్నిషన్ ఎప్పుడు వచ్చింది, ఆ వివరాలన్నీ డీఈఓ ఆఫీస్లో ఇచ్చాము. ఒక విలువ లేని వాడు మా విలువల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. శ్రీలక్ష్మి అన్ని పేరు వాడుకోవటానికి సర్వ హక్కులు మాకున్నాయి. ప్రజలు ఫేక్ సమాచారం నమ్మొద్దని మనవి. నిరాధార ఆరోపణలు చేసినచో చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇలా అడ్మిషన్లు తీసుకోదలిచి ఫేక్ సమాచారం ఇస్తున్నారు. దయచేసి నమ్మొద్దని మనవి చేశారు.
అమ్మగారి మనవరాలనే విషయం ఊరంతా తెలిసిందే. నాకు మేము స్కూల్ స్థాపించింది 2020లో. అప్పటి నుండి మాకు శ్రీలక్ష్మి స్కూల్ యూనిట్ ఇది, శ్రీలక్ష్మి స్కూల్ ఇంకో బ్రాంచ్ అనే పేరే ఉంది. ఆయన ఎవరో 2024లో మేము స్కూల్ తీసుకున్నాము, అప్పటి నుంచి ఇంకెవరికి రైట్ లేదు అని చెప్పడం జరిగింది. కానీ మా అమ్మగారు అమ్మింది ఎన్ఆర్పేట్ మాత్రమే, శ్రీలక్ష్మి స్కూల్ విద్యా సమాజం మాత్రమే. కానీ శ్రీలక్ష్మి స్కూల్ అన్న పేరు కాదు. మేము శ్రీలక్ష్మి స్కూల్స్ క్రెడో అని పెట్టుకోలేదు, శ్రీలక్ష్మి స్కూల్ శ్రీలక్ష్మి క్రెడో అని పెట్టుకున్నాము. శ్రీలక్ష్మీస్కి శ్రీలక్ష్మి క్రెడోకి తేడా ఉంది, చదువుకున్న వారైతే అర్థమవుతుంది. మేము టీసీలు ఆన్లైన్లో అప్లై చేసాం, వాళ్ళకి ఇచ్చాం, అప్లై చేసాం. వాళ్ళు ఆన్లైన్లో మాకు ఫార్వర్డ్ చేశారు. ఇప్పుడు టీసీలు ఇవ్వమంటే మమ్మల్ని సతాయిస్తున్నారు. మేము అడగబట్టి ఒక 7-8 నెలలు అవుతుంది, కానీ ఏ రోజు మాకు అందివ్వలేదు. మేము అడగలేదని చెప్పారు, మేము రిక్వెస్ట్ చేయలేదని చెప్పారు. చాలా రకాలుగా రిక్వెస్ట్ చేశాము. మా అపుస్మాలో కూడా ఈ విషయం పెట్టడం జరిగింది. మా అపుస్మా పెద్దలు కూడా ఈ విషయంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయినా మాకు టీసీలు ఇవ్వలేదు. As a granddaughter of TV Subbamma, I have every right to use Srilakshmi school name. నేను శ్రీలక్ష్మి క్రెడో మాత్రమే వాడుకుంటున్నాను. రికగ్నిషన్ ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు మా ఫైల్ పాస్ అయ్యిందో, మాకు ఎప్పుడు స్కూల్ ఎస్టాబ్లిష్ చేశామో అంత ఫైల్ అంతా DO సార్కి ఇవ్వడం జరిగింది. DO sir కూడా నేను చెక్ చేస్తాను అని చెప్పారు.
మదన ఒక విలువ లేని వాడు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. శ్రీలక్ష్మి అనే స్కూల్ ఎవరితో ఊరంతా తెలుసు. మేము కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. Thank you. Srilakshmi Venkataramana colony, Samsiddhu ఇవి కూడా వాళ్ళకి సైన్ చేశారేమో అడగండి. మా అమ్మగారు ఇచ్చింది శ్రీలక్ష్మి స్కూల్ ఎన్ఆర్పేట్ మాత్రమే.